బండల్స్ చాలా ఉన్నాయి. మీకు కావాలంటే మాకు వాట్సాప్ చేయండి, వీడియో కాల్ చేయండి, ఇంకా బండల్స్ చూపెడతాను నేను. రేట్ కూడా చాలా చాలా తక్కువ. రేట్ మాత్రం కేవలం వన్ ఫార్టీ నైన్ రూపీస్, నూట నలభై తొమ్మిది రూపాయల రేట్ ఉంది. పది చీర బండల్ కంపల్సరీ, పది చీర బండల్ టు బండల్ తీసుకోవాలి ఉంది. డిజైన్స్ కావాలంటే మాకు వాట్సాప్ చేయండి, వీడియో కాల్ చేయండి, మీకు డిజైన్ చూపెడతాను నేను. కలర్ మ్యాచింగ్ అంటే చాలా సూపర్ కలర్ మ్యాచింగ్, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. మొత్తం న్యూ కలర్ మ్యాచింగ్ ఉంది. రేట్ కూడా చాలా చాలా తక్కువ, only three seventy five rupees, మూడు వందల డెబ్బై ఐదు రూపాయలకి ఇంత మంచి ఐటమ్ ఉందండి. మీరు తీసుకుపోయి మంచిగా ఐదు వందల యాభై రూపాయలు, ఆరు వందల రూపాయలకి ఈజీగా సేల్ చేసుకోవచ్చు మీరు. మీకు ఇంకా డిజైన్ చూపెడతాను నేను. రేట్ కూడా చాలా చాలా తక్కువ, మూడు వందల యాభై రూపాయలు చీర మీకు ఇస్తున్నా కేవలం టూ సిక్స్టీ ఫైవ్ రూపీస్, రెండు వందల అరవై ఐదు రూపాయలకి మీకు ఇస్తున్నా అండి. మీరు తీసుకుపోయి మంచిగా ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ కి సేల్ చేసుకోవచ్చు. ఇట్లా పది చీర బండల్ వస్తుంది, కంపల్సరీ బండల్ టు బండల్ తీసుకోవాలి. Hello friends, welcome back to Madiha Textiles. మన షాప్ ఉంది God Gift Market, first floor, near by High Court Road. ఇంకా మీకు మొత్తం అడ్రస్ కావాలంటే మాకు వాట్సాప్ చేయండి, మొత్తం అడ్రస్ ఇస్తాను మీకు నేను. ఇప్పుడు మీకు పెట్టిన వీడియో నేను Hyderabadwholesalebazaar లో లాస్ట్ టైం పెట్టినా, చాలా బాగా రెస్పాన్స్ వచ్చింది. చాలా కస్టమర్ మా దగ్గర సరుకు తీసుకున్నారండి, చాలా మంచిగా రిపీట్ గా చేసిన చాలా కస్టమర్. సో మళ్ళీ ఇంకొక కొత్త వీడియో పెడుతున్నాను నేను. సో మీరు మొత్తం నిదానంగా వీడియో చూడండి, చాలా మంచి మంచి ఆఫర్ ఆఫర్ ఐటమ్స్ ఉన్నాయి. ఇంకా తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మీకు రెగ్యులర్ గా కొత్త కొత్త అప్డేట్ వస్తుంది మీకు. ఇంకా మా షాప్ లో పర్చేజ్ చేయాలంటే మినిమం ఫైవ్ థౌసండ్ బిల్ చేయాలి. ఐదు వేలు బిల్ చేస్తే మీకు all over India courier service available ఉంది. ఇంకా మీకు ఒక్క షర్ట్ కావాలి Hyderabad లో ఉంటే ఒక్క షర్ట్ మీకు పంపుతాను నేను. మా దగ్గర ర్యాపిడో సర్వీస్ కూడా అవైలబుల్ ఉంది. సో మీరు మంచిగా తీసుకుపోయి మంచిగా డబల్ లాభం తీసుకుని అమ్ముకోవచ్చు. ఎట్లా ఐటమ్స్ మా దగ్గర అవైలబుల్ ఉంది, చాలా తక్కువ ధరలో చాలా మంచి ఐటమ్స్ ఉన్నాయి. సో ఇప్పుడు వీడియో స్టార్ట్ చేస్తున్నా, మీరు మొత్తం వీడియో లాస్ట్ వరకు చూడండి. చూడండి ఫస్ట్ ఐటమ్ అది ఆషాఢం కోసం మీకు నేను తెచ్చిన చాలా సూపర్ ఐటమ్ చూడండి, చాలా ఆఫర్లు తెచ్చిన చూడండి. మీరు కూడా షాక్ రేస్ చూస్తే షాక్ అయిపోతారు మీరు. చూడు అది సారీ అంటే మొత్తం ప్లేన్, ప్లేన్ లో మీకు అన్ని మంచి మంచి ఫ్యాన్సీ ఫ్యాన్సీ క్వాలిటీస్ ఉన్నాయి. ఇక్కడ chiffon, satin chiffon, satin, brasso, crepe అన్ని వెరైటీ మిక్స్ ఉంటే మీకు అన్ని హెవీ హెవీ ఐటమ్స్ ఉన్నాయి చూడు. మొత్తం సారీ ఐదున్నర మీటర్ చీర మీకు మొత్తం సారీ లాస్ట్ వరకు ఎట్లా వస్తుంది చూడు, మొత్తం సారీ ఐదున్నర మీటర్. దీనికి బ్లౌజ్ కూడా చూడొచ్చు మీరు, చాలా మంచి హెవీ బ్లౌజ్ ఉంది. మీరు బయట బ్లౌజ్ చూసుకుంటే మీకు వన్ ట్వంటీ వన్ థర్టీకి ఓన్లీ జాకెట్ పీస్ వస్తుంది. బట్ మధ్య టెక్స్టైల్ లో కూడా నేను మీకు ఆఫర్ ఇస్తాను చూడండి. మీకు చాలా మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి, చాలా తక్కువ ధరకి చూడండి. కలర్ మ్యాచింగ్ చూడొచ్చు మీరు. పది చీరాది బండల్ వస్తుంది. పది చీరాలో అన్ని డిజైన్, అన్ని కలర్, అన్ని వెరైటీ వేరే వేరే. క్వాలిటీ మాత్రం ప్లేన్ ప్లేన్ చీర వస్తుంది, అన్నిటికీ బ్లౌజ్ వస్తుంది. బట్ మధ్యలో క్వాలిటీ అంటే మీకు డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిటీ. ఇందులో మా దగ్గర స్టాక్ చాలా అంటే బండల్స్ చాలా ఉన్నాయి. మీకు కావాలంటే మాకు వాట్సాప్ చేయండి, వీడియో కాల్ చేయండి, ఇంకా బండల్స్ చూపెడతాను నేను. రేట్ కూడా చాలా చాలా తక్కువ. రేట్ మాత్రం కేవలం వన్ ఫార్టీ నైన్ రూపీస్, నూట నలభై తొమ్మిది రూపాయల రేట్ ఉంది. పది చీర బండల్ కంపల్సరీ, పది చీర బండల్ టు బండల్ తీసుకోవాలి.
ఇంకా నెక్స్ట్ ఐటమ్ చూడండి, ఇది ఒకటి ఆఫర్ ఐటమ్ చూడండి. స్టోన్ ఐటమ్ ఉంది. మార్కెట్ లో చూడొచ్చు మీరు. ఇప్పుడు మీకు నాలుగు వందల రూపాయలకి నడుస్తుంది చూడు. పళ్ళు మాత్రం చూడొచ్చు, ఇట్లా మొత్తం పెద్ద పెద్ద ఫ్లవర్స్ ఉన్నాయి. మొత్తం ఫుల్ సిరోజ్గి స్టోన్స్ ఉన్నాయి. ఇంకా మీకు పళ్ళకి మొత్తం ఫుల్ హెవీ టజల్స్ వస్తుంది మీకు. మొత్తం సైడ్ లో కూడా మొత్తం మీకు స్టోన్స్ ఉన్నాయి చూడు. మొత్తం సారీ మాత్రం చూడొచ్చు మీరు. చూడండి మీరు మొత్తం సారీ కింద బార్డర్ చూడొచ్చు మీరు. మొత్తం ఫుల్ సిరోజ్గి స్టోన్స్ ఉన్నాయి. క్వాలిటీ మాత్రం ప్యూర్ జార్జెట్ క్వాలిటీ ఉన్నాయి చూడు. మొత్తం సారీ ఐదున్నర మీటర్ చీర ఎట్లా వస్తుంది. దీనికి బ్లౌజ్ అంటే మీకు ఎట్లా బ్లౌజ్ సపరేట్ బ్లౌజ్ ఉన్నాయి. బ్లౌజ్ అంటే మీకు రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు హ్యాండ్స్ కి మొత్తం సిరోజ్కి స్టోన్ బార్డర్ వస్తుంది. ఇందులో మీకు అన్ని డిజైన్, అన్ని కలర్ వెరైటీ కూడా కొన్ని కొన్ని మారుతుంది మీకు. సో మీరు అది మిక్స్ ఐటమ్ ఉన్నాయి. ఇందులో మా దగ్గర స్టాక్ చాలా ఉన్నాయి. అన్ని బండల్లో డిజైన్ కలర్ వేరే వేరే ఉంటుంది. మీరు మాకు వాట్సాప్ చేయండి, వీడియో కాల్ చేయండి. ఇంకా బండల్ చూపిస్తాను నేను చూడు. ఇట్లా డిజైన్ వేరే వేరే ఉంది. అన్నిట్లో క్వాలిటీ కూడా మీకు కొన్ని కొన్ని మారుతుంది. సో మీరు మాకు వాట్సాప్ చేయండి, ఇంకా డిజైన్ చూపిస్తాను చూడు. చాలా మంచి ఐటమ్ ఉంది. మీరు ప్లేన్ చేసుకుంటే మీకు అదే ఐటమ్ రెండు డెబ్బై, రెండు ఎనభైకి ప్లేన్ చీర ఉంది. బట్ ఇప్పుడు ఆఫర్ కి ఇస్తున్న రేట్ మాత్రం కేవలం టూ నైన్టీ నైన్ రూపీస్, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయల రేట్ ఉంది. ఇట్లా పది చీర బండల్ వస్తుంది. కంపల్సరీ పది చీర బండల్ టు బండల్ తీసుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఐటమ్ చూడు, ఇగో అది ఒకటి ఫ్యాన్సీ ఐటమ్ ఉంది చూడు. బర్బరీ పట్టు ఉంది. చాలా ఆఫర్ తెచ్చిన చూడండి. అది పళ్ళు మాత్రం చూడొచ్చు మీరు. మొత్తం ఫుల్ జరీ వీవింగ్ ఉంది పళ్ళుకి. అది రిచ్ పళ్ళు మొత్తం. ఇంకా సారీ కూడా చూడొచ్చు మీరు. మొత్తం ఫుల్ డిజిటల్ ఫ్లవర్స్ ఉన్నాయి మధ్యలో చూడండి. మొత్తం ఫుల్ డిజిటల్ ఫ్లవర్స్ ఉన్నాయి. కింద మీకు కాంట్రాస్ట్ బార్డర్ ఉంది. చాలా మంచిగా ఉంది. దాని యాక్చువల్ ప్రైస్ ఉంది ఐదు వందల యాభై రూపాయలు. బట్ Madiha Textiles లో మీకు నేను ఆఫర్ తెచ్చిన చూడండి మీకోసం, మా కస్టమర్స్ కోసం, మా సబ్స్క్రైబర్స్ కోసం చాలా తక్కువ ధరకి చూడండి. చాలా షాకింగ్ ప్రైస్ ఉన్నాయి చూడు. దీనికి ఎట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉన్నాయి. బ్లౌజ్ కూడా మధ్యలో చిన్న చిన్న బూటా వస్తుంది. ఇందులో మీకు పదిహేను చీర అది బండల్ వస్తుంది. బండల్లో అన్ని డిజైన్, అన్ని కలర్, క్వాలిటీ కూడా కొన్ని కొన్ని మారుతుంది చూడొచ్చు మీరు. మీకు ఒకసారి చూపెడతా కలర్ చూడండి. చాలా మంచి మంచి డిజైన్స్, చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయి. మళ్ళీ ఇది మిక్స్ ఐటమ్ ఉంది. ఈ బండల్లో ఇవి కలర్స్ ఉన్నాయి. వేరే బండల్లో మీకు సేమ్ డిజైన్ సేమ్ కలర్ రాదు. కొన్ని డిజైన్ కొన్ని కలర్ మారుతుంది. సో మీరు మాకు వాట్సాప్ చేయండి, వీడియో కాల్ చేయండి. ఇంకా బండల్ చూపిస్తాను నేను. రేట్ కూడా చాలా షాకింగ్ ప్రైస్. అన్ని ఐటమ్ మీరు బయట చూడొచ్చు మీరు four hundred, four fifty, five fifty items ఉన్నాయి. బట్ Madiha Textiles లో మీకు ఇస్తున్న రేట్ మాత్రం కేవలం టూ నైన్టీ నైన్ రూపీస్, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయల రేట్ ఉంది. పదిహేను చీర బండల్ వస్తుంది. కంపల్సరీ పదిహేను చీర బండల్ టు బండల్ తీసుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఐటమ్ చూడు, ఇది ఒకటి సాటిన్ బార్డర్ ఉంది. సాటిన్ బార్డర్ లో క్వాలిటీ మాత్రం ప్యూర్ మ్యాష్ మేలో క్వాలిటీ. మ్యాష్ మేలో క్వాలిటీ అంటే మార్కెట్ లో మీకు మూడు వందల యాభై రూపాయలు నడుస్తున్న సాటిన్ బార్డర్ లో. బట్ Madiha Textiles లో చెప్తున్నా నేను మా కస్టమర్స్ కోసం మీకు చాలా ఆఫర్ తెచ్చిన చూడండి. పళ్ళు మాత్రం కింద బార్డర్ అంటే సాటిన్ జరీ బార్డర్ వస్తుంది. మొత్తం సారీ మాత్రం చూడొచ్చు మీరు. చాలా మంచి కలర్ కాంబినేషన్ ఉంది చూడండి. సారీ ఎట్లా ఉంది, కింద కాంట్రాస్ట్ బార్డర్ ఉంది, సాటిన్ జరీ బార్డర్ ఉంది చూడు. మొత్తం సారీ ఐదున్నర మీటర్ చూడొచ్చు మీరు. మొత్తం ఎట్లా వస్తుంది మీకు మొత్తం ఫుల్ సారీ. దీనికి బ్లౌజ్ మాత్రం కింద బార్డర్ బార్డర్ మ్యాచింగ్ ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంది చూడొచ్చు మీరు. బ్లౌజ్ కూడా కింద హ్యాండ్స్ మీకు బార్డర్ వస్తుంది. ఇందులో పది చీర బండల్ వస్తుంది. బండల్లో అన్ని డిజైన్ అన్ని కలర్ వేరే, క్వాలిటీ మాత్రం సేమ్ క్వాలిటీ, డిజైన్ కలర్ మాత్రం మీకు అన్ని డిఫరెంట్ డిఫరెంట్ చూడండి. చాలా మంచి మంచి డిజైన్స్, చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయి. లైట్ కలర్, డార్క్ కలర్, చిన్న ఫ్లవర్, పెద్ద ఫ్లవర్, ఆల్ టైప్ డిజైన్స్ అవైలబుల్ ఉంది. ఇందులో కూడా మా దగ్గర స్టాక్ చాలా ఉన్నాయి. మాకు వీడియో కాల్ చేయండి, మీకు ఇంకా డిజైన్ చూపిస్తాను నేను. రేట్ కూడా చాలా చాలా తక్కువ, మూడు వందల యాభై రూపాయలు చీర మీకు ఇస్తున్నా కేవలం టూ సిక్స్టీ ఫైవ్ రూపీస్, రెండు వందల అరవై ఐదు రూపాయలకి మీకు ఇస్తున్నా అండి. మీరు తీసుకుపోయి మంచిగా ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ కి సేల్ చేసుకోవచ్చు. ఇట్లా పది చీర బండల్ వస్తుంది, కంపల్సరీ బండల్ టు బండల్ తీసుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఐటమ్ చూడు, ఇది ఒకటి ప్యూర్ జార్జెట్ ఉంది చూడండి. జార్జెట్ కూడా చాలా బాగా సేల్ అవుతుంది చూడు. అది పళ్ళు మాత్రం ఇట్లా డిఫరెంట్ పళ్ళు చూడండి, చాలా మంచి డిజైన్ ఉంది పళ్ళు కూడా. క్వాలిటీ అంటే ప్యూర్ జార్జెట్ క్వాలిటీ. అదే ఐటమ్ మీరు బయట బాక్స్ తీసుకుంటే మీకు టూ నైన్టీ త్రీ హండ్రెడ్ కి నడుస్తుంది ఐటమ్ చూడు. మొత్తం సారీ చూడొచ్చు మీరు, మొత్తం సారీ ఇట్లా డిజైన్ ఉంది, చాలా మంచి వెరైటీ. ఇందులో మా దగ్గర పది డిజైన్స్ అవైలబుల్ ఉంది. ఇంకా డిజైన్స్ కావాలంటే మాకు వాట్సాప్ చేయి, వీడియో కాల్ చేయి, ఇంకా డిజైన్ చూపెడతాను చూడు. దానికి ఎట్లా బ్లౌజ్ ఉన్నాయి, బ్లౌజ్ కూడా మీకు చిన్న చిన్న బూటా వస్తుంది, పెద్ద జాకెట్ వస్తుంది, ఎనభై సెంటీమీటర్ జాకెట్ వస్తుంది మీకు. ఇందులో అన్ని చీర కలిపి మీకు సిక్స్ థర్టీ వస్తుంది చూడు. ఇందులో కలర్ మ్యాచింగ్ అంటే ఎనిమిది చీర సెట్ వస్తుంది, కంపల్సరీ ఎయిట్ సారీ సెట్ తీసుకోవచ్చు. కలర్ మ్యాచింగ్ చాలా సూపర్ కలర్ మ్యాచింగ్ ఉన్నాయి చూడు. ఇందులో ఇంకా డిజైన్స్ కావాలంటే మాకు వాట్సాప్ చేయండి, స్క్రీన్ పైన నెంబర్ ఉంది, ఆ నెంబర్కి వాట్సాప్ చేస్తే ఇంకా డిజైన్ చూపెడతాను నేను. రేట్ కూడా చాలా చాలా తక్కువ ఉంది, టూ నైన్టీ నైన్ రూపీస్ నడుస్తుంది మార్కెట్ లో. బట్ Madiha Textiles మీకు ఇస్తున్న రేట్ మాత్రం కేవలం టూ ట్వంటీ ఫైవ్ రూపీస్, రెండు వందల ఇరవై ఐదు రూపాయల రేట్ ఉంది. Compulsory eight sari set to set తీసుకోవాలి చూడు. ఇంకా నెక్స్ట్ ఐటమ్ చూడండి, అది కూడా ఒకటి ఫ్యాన్సీ మిక్స్ ఐటమ్ ఉంది చూడు. అది కూడా చాలా సూపర్ ఐటమ్ ఉంది, చాలా ఆఫర్ రేట్ లో చూడు. మార్కెట్ లో మీకు అదే ఐటమ్ మూడు యాభై మూడు డెబ్బైకి నడుస్తుంది. మీరు మొత్తం మార్కెట్ వేసుకొని మీకు ఐడియా వస్తుంది చూడు. మొత్తం సారీ మీద మధ్యలో మొత్తం ఫుల్ జరీ లైన్స్ ఉన్నాయి, కింద మీకు మొత్తం ఫుల్ జకార్ బార్డర్. క్వాలిటీ మాత్రం ప్యూర్ సిల్క్ క్వాలిటీ ఉన్నాయి, సిల్క్ లో మంచి హెవీ క్వాలిటీ చూడండి. ఇక మొత్తం సారీ మీకు సేమ్ ఎట్లా వస్తుంది చూడు. మొత్తం సారీ చాలా సూపర్ వెరైటీ. లాస్ట్ వరకు మొత్తం ఐదున్నర మీటర్ చీర మీకు ఎట్లా వస్తుంది. దీనికి బ్లౌజ్ గా మీకు చూపెడతా అండి చూడు. కింద బార్డర్ ఉంది, బార్డర్ నచ్చింది ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంది. బ్లౌజ్ లో చిన్న చిన్న బూటా వస్తుంది, కింద హ్యాండ్స్ కి మీకు బార్డర్ వస్తుంది. ఇందులో ఆరు చీరది బండల్ వస్తుంది. బండల్లో అన్ని డిజైన్ అన్ని కలర్ వేరే వేరే, క్వాలిటీ మాత్రమే కొన్ని కొన్ని డిఫరెన్స్ వస్తుంది చూడు. ఇట్లా ఆరు చీర బండల్ వస్తుంది, కంపల్సరీ బండల్ టు బండల్ తీసుకోవాలి. రేట్ కూడా చాలా తక్కువ ఉంది. అన్ని అన్ని ఐటమ్ మీరు మార్కెట్ చూసుకో మీరు మూడు యాభై మూడు డెబ్బై నాలుగు వందలు కూడా అందులో ఐటమ్స్ అవైలబుల్ ఉంది. బట్ Madiha Textiles మీకు ఇప్పుడు ఆషాఢం బోనాల్ మళ్ళీ రాఖీ వస్తున్నాయి, దాని ప్రకారం ఇస్తున్నాను నేను కేవలం టూ సిక్స్టీ ఫైవ్ రూపీస్, రెండు వందల అరవై ఐదు రూపాయల రేట్ ఉంది. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ బండల్ వస్తుంది. అన్ని బండల్లో డిజైన్ కలర్ మొత్తం వేరే వేరే అంటే మీరు మాకు వాట్సాప్ చేయండి, వీడియో కాల్ చేయండి, ఇంకా బండల్ చూపిస్తాను నేను. ఇంకా నెక్స్ట్ ఐటమ్ చూడు, ఇది కూడా ఒకటి ఫ్యాన్సీ ఐటమ్ ఉంది చూడండి, ప్యూర్ మ్యాష్ మెల్లో. అది ఐటమ్ మీరు బయట బాక్స్ తీసుకుంటే మీకు నాలుగు వందల యాభై రూపాయలకి తక్కువ లేదా. మీరు మొత్తం మార్కెట్ వేసుకోండి చూడు. పళ్ళు మాత్రం ఇట్లా డిఫరెంట్ పళ్ళు చూడండి, చాలా సూపర్ వెరైటీ. కింద బార్డర్ చూడొచ్చు మీరు, పైన కింద సేమ్ ఇట్లానే బార్డర్ వస్తుంది మీకు. ఇంకా సారీ మాత్రం చూడొచ్చు మీరు, మొత్తం సారీలో మధ్యలో మొత్తం ఫుల్ జరీ లైన్స్ ఉన్నాయి చూడండి. మొత్తం సారీ మధ్యలో జరీ లైన్స్ ఉన్నాయి, మొత్తం ఫ్లవర్స్ ఉన్నాయి, కింద పైన జరీ బార్డర్ ఉంది. చాలా మంచి వెరైటీ ఉంది, క్వాలిటీ మాత్రం ఒరిజినల్ క్వాలిటీ చూడు మొత్తం సారీ. దీనికి బ్లౌజ్ కూడా చూడొచ్చు మీరు, చాలా మంచి బ్లౌజ్ ఉంది. ప- పళ్ళు ఉన్నాయి, పళ్ళు లాగానే మీకు ఇట్లా ఫ్యాన్సీ బ్లౌజ్ ఉన్నాయి చూడండి. బ్లౌజ్ లో కూడా మీకు మధ్యలో మొత్తం జరీ లైన్స్ వస్తుంది, కింద మీకు మొత్తం జరీ బార్డర్ వస్తుంది. ఇందులో మా దగ్గర త్రీ డిజైన్స్ అవైలబుల్ ఉంది. మీకు డిజైన్స్ కావాలంటే మాకు స్క్రీన్ పైన నెంబర్ ఉంది, ఆ నెంబర్కి మాకు వాట్సాప్ చేయండి, వీడియో కాల్ చేయండి, ఇంకా డిజైన్ చూపెడతాను నేను. కలర్ మ్యాచింగ్ అంటే ఆరు చీర సెట్ వస్తుంది. కంపల్సరీ ఆరు చీర సెట్ టు సెట్ తీసుకోవాలి. రేట్ కూడా చాలా తక్కువ ఉంది. నాలుగు వందల యాభై రూపాయల చీర మీకు వస్తున్నా కేవలం త్రీ సిక్స్టీ ఫైవ్ రూపీస్, మూడు వందల అరవై ఐదు రూపాయల రేట్ ఉంది. ఆరు చీర సెట్ వస్తుంది. కంపల్సరీ సెట్ టు సెట్ తీసుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఐటమ్ చూడండి. ఇది ఒకటి ఫ్యాన్సీ ఐటమ్ ఉంది చూడు. వర్క్ బ్లౌజ్ ఐటమ్ ఉన్నాయి. కట్ వర్క్ బార్డర్ ఉంది. ఇది కూడా చాలా బాగా సేల్ అవుతున్నాయి. దాని యాక్చువల్ ప్రైస్ ఉంది ఐదు వందల యాభై రూపాయలు. మీరు మొత్తం మార్కెట్ టాలీసుకో, మార్కెట్ లో బాక్స్ నడుస్తుంది. క్వాలిటీ అంటే చాలా ఫ్యాన్సీ క్వాలిటీ. బార్డర్ అంటే చాలా కట్ వర్క్ బార్డర్ ఉంది. చాలా మంచి వెరైటీ ఉంది. చూడు, మొత్తం సారీ చూడొచ్చు మీరు. మొత్తం సారీలో మీకు మొత్తం ఫుల్ కింద కట్ బార్డర్ వస్తుంది. క్వాలిటీ మాత్రం ఫ్యాన్సీ క్వాలిటీ. మీరు బయట ప్లేన్ చీర తీసుకుంటే మీకు three hundred three twenty five కి ప్లేన్ సారీ వస్తుంది. బట్ Madiha Textiles ఎప్పుడు మీకు ఇస్తున్న చాలా తక్కువ ధరకి. చూడు మొత్తం సారీ. దీనికి బ్లౌజ్ కూడా చూడొచ్చు మీరు. చాలా మంచి హెవీ బ్లౌజ్ ఉంది. క్వాలిటీ మాత్రం ప్యూర్ బ్లాక్ రంగోలీ క్లాత్ ఉంది. దాని మీద మొత్తం వర్క్ బ్లౌజ్ చూడండి. ఇగో దీనికి ఎట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంది. కింద బార్డర్ ఉంది. బార్డర్ మ్యాచింగ్ ఇట్లా బ్లౌజ్ ఉంది. బ్లౌజ్ కూడా మీకు మొత్తం ఫుల్ హెవీ వర్క్ ఉంది. ఇందులో మా దగ్గర మూడు డిజైన్స్ అవైలబుల్ ఉంది. డిజైన్స్ కావాలంటే మాకు వాట్సాప్ చేయండి, వీడియో కాల్ చేయండి, మీకు డిజైన్ చూపిస్తాను నేను. కలర్ మ్యాచింగ్ అంటే చాలా సూపర్ కలర్ మ్యాచింగ్. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. మొత్తం న్యూ కలర్ మ్యాచింగ్ ఉంది. రేట్ కూడా చాలా చాలా తక్కువ, only three seventy five rupees. మూడు వందల డెబ్బై ఐదు రూపాయలకి ఇంత మంచి ఐటమ్ ఉందండి. మీరు తీసుకుపోయి మంచిగా ఐదు వందల యాభై రూపాయలు, ఆరు వందల రూపాయలకి ఈజీగా సేల్ చేసుకోవచ్చు మీరు. క్వాలిటీ మాత్రం చాలా ప్యూర్ క్వాలిటీ ఉన్నాయి. రేట్ అంటే చాలా చాలా తక్కువ, only three seventy five rupees. ఇంకా మా షాప్ లో చాలా వెరైటీస్ ఉన్నాయి. ఆఫర్లు అంటే మా దగ్గర హండ్రెడ్ ప్లస్ వెరైటీస్ అవైలబుల్ ఉంది. నేను కొన్ని ఐటమ్స్ చూపినా, అన్ని ఐటమ్స్ చూపించాలంటే మీకు పాసిబుల్ లేదండి వీడియోలో. సో మీరు ఒకసారి మా షాప్ కి రండి, విజిట్ చేయండి. చాలా మంచి మంచి ఆఫర్ ఐటమ్స్ ఉన్నాయి. తక్కువ ధర నుంచి మా దగ్గర వన్ ట్వంటీ ఫైవ్ నుంచి వెయ్యి రూపాయల వరకు ఐటమ్స్ ఉన్నాయి. డైలీ వేర్ లో, ఇంకా పట్టులో, స్టోన్స్ లో, వర్క్ బ్లౌజ్ లో, వర్క్ లో చాలా అవైలబుల్ ఐటమ్స్ ఉన్నాయి మా దగ్గర. సో మీరు మా షాప్ కి విజిట్ చేయండి. డైలీ కొత్త కొత్త స్టాక్ వస్తున్నాయి. ఇంకా మీరు తక్కువ తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే కొత్త స్టాక్ వస్తే ఫస్ట్ మా ఛానల్ వీడియో పెడతానండి. మీరు మంచిగా తీసుకుపోయి మంచిగా డబల్ లాభం తీసుకుని అమ్ముకోవచ్చు ఇట్లా ఐటమ్స్ మా దగ్గర. ఇంకా అది మా వీడియో మీకు నచ్చినట్టు మా వీడియోకి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ సర్కిల్లో షేర్ చేయండి. Thank you for watching.